లక్ష్మణ్, Venkannaguda గ్రామపంచాయతీ. గత 5 సంవత్సరాల కింద కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడడం జరిగింది. గతంలో నేను కూడా పాత సర్పంచ్ని, ప్రస్తుత సర్పంచ్ అభ్యర్థిని. గతంలో అభివృద్ధి చేయడం జరిగింది, ఇప్పుడు కూడా చేస్తాను. మాది Venkannaguda గ్రామపంచాయతీ, Farooqnagar Mandal, రంగారెడ్డి డిస్టిక్. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. గతంలో కూడా అనేక అభివృద్ధులు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు గ్రామస్తులు భారీ మెజారిటీ గెలిపిస్తే మంచి అభివృద్ధి చేసి డ్రైనేజ్ సమస్యలు కానీ, సీసీ రోడ్ సమస్యలు కానీ, వీధి లైట్ సమస్య కానీ అన్నీ అభివృద్ధి పదంలో నడుపుతానని, ఇంకా గ్రామస్తుల సమస్య ఏమైనా ఉన్నా, బస్సు సౌకర్యాలు కానీ, ఈ ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా నా దగ్గర నాకు సహాయ సహకారం అడిగితే నేను కంపల్సరీగా సహాయం చేయగలుగుతాను. అదేవిధంగా ఎలాంటి సొంత లాభం కోసం రాజకీయాలకు రాలేదు. గతంలో కూడా అభివృద్ధి చేయడం జరిగింది, ఇప్పుడు కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ నన్ను భారీ మెజారిటీ గెలిపించాలని కోరుకుంటున్నాను. కూడా అండర్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ దాదాపు 90% పనులు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా పాత బిల్లులు కానీ అలాగే ఉన్నాయి. అభివృద్ధి చేసిన ఇంకా సీసీ రోడ్లు వేయాల్సిన రోడ్లు ఉన్నాయి. కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్న అభివృద్ధి చాలా జరగడం జరిగింది కాబట్టి అదేవిధంగా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. సిటీ బస్సులను కూడా ఊరికి వచ్చే విధంగా చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ Venkannaguda గ్రామస్తులకు, అమ్మలకు, అక్కలకు, నాతోటి సోదరి సోదరులకు, గ్రామ పెద్దలకు అందరికీ వినిపించడం ఏంటంటే, ఈసారి కూడా నన్ను భారీ మెజారిటీ గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి దశలో తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.